హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, నేను ప్రస్తుతం వాకింగ్ పూర్తయింది. ఎర్లీ మార్నింగ్ ఇంటికి వెళ్తున్నాను. వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తుంటే ఈ footpath మీద నడుస్తున్నాను. అయితే సింగపూర్ దేశంలో ఈ ఫుట్పాత్ల మీద మనం ఎంత దూరం నడిచినా కానీ ప్రతి చోట కూడా ఈ footpath మీద ఉన్నటువంటి రూఫ్ అయితే అందుబాటులో ఉంటుందండి. ప్రతి చోట ఈ రూఫ్ ఏర్పాటు చేసి ప్రజలకు చాలా సౌకర్యంగా ఏర్పాటు చేశారండి సింగపూర్ ప్రభుత్వం. ఇక్కడ ఎంత పెద్ద వర్షం పడ్డా, ఎంత ఎటువంటి ఎండలు కాసినా స్కూళ్ళకి అయితే సెలవులు ఇవ్వరండి. అలాగే ఆఫీసులు కూడా సెలవులు ఇవ్వరు. కారణం ఏంటంటే ఈ రూఫ్స్ ఉండటం వల్ల, డ్రైనేజీ సిస్టమ్ బాగుండటం వల్ల ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రూఫ్ కింద నడుస్తారు. అలాగే అపార్ట్మెంట్ల నుంచి బస్సులు ఎక్కే వరకు కూడా గొడుగులు అయితే అందుబాటులో ఉంచుతారండి. ఆ గొడుగులు ఉపయోగించుకుని వాళ్ళు బస్సులు వస్తారు, బస్సుల నుంచి స్కూళ్ళకి వెళ్తారు. అలాగే ఈ footpath గుండా నడిచే వాళ్ళు మాత్రం ఈ చలువ పందిరి వాళ్ళకి రక్షణ కల్పిస్తుందని చెప్పొచ్చు. ఈ ఏర్పాటు అయితే చాలా బాగుందండి. ఇటువంటి ఏర్పాటు భారతదేశంలో కూడా ఉంటే బాగుంటుంది కదా, ఏమంటారు మీరు? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.